అందరికి నమస్కారం రేపటి రోజు పొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి మరొక సమావేశం నిర్వహించడం జరుగుతుంది గత సంవత్సరాల నుండి ఒక కౌన్సిలర్ గా అనేక సమస్యలు వార్డుకి సంబంధించి కానీ అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ సమస్యలు తెలియజేయడానికి కానీ అనేక సార్లు మా వాయిస్ అనేది వినిపిస్తూనే ఉన్నాం ఇది ఈ సమావేశం ఎలా ఉన్నాయంటే కేవలం ఒక టైం పాస్ చేసినట్లే ఉన్నాయి ఎందుకంటే ప్రతి పొద్దు నియోజకవర్గంలో ప్రతి వార్డుకు సంబంధించి అనేక సమస్యలు ఉంటాయి అవన్నీ ఎజెండాకు రావు ఏమన్నా అంచనాలకు కానీ లేకుంటే పనులకు సంబంధించి ఎజెండాలు వస్తాయి అవి ఆమోదమా లేకుంటే తిరస్కరించడమా అనేది జరుగుతుంది అవి కాక అనేక సమస్యల మీద దాదాపుగా ప్రతి కౌన్సిలర్ కూడా వారి సమస్యలు తెలియజేస్తా ఉన్నారు కానీ ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు కేవలం ఆ సమావేశం వరకే వాళ్ళు మాట్లాడి తర్వాత వాళ్ళు కొద్ది టైం ఇస్తారు చెప్తారు మాకు కొద్ది రోజులు టైం కావాలా ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి తర్వాత ఆ సమస్య పరిష్కరించరు ఎందుకు ఇలా అనేసి అనేక సార్లు ప్రశ్నించడం జరిగింది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పోయిన సమావేశంలో ఎజెండాకు సంబంధించిన విషయాలు కాకుండా అనేక సమస్య మీద చర్చించడం జరిగింది కానీ ఇప్పటి వరకు కూడా దాని గురించి ఎటువంటి పరిష్కారం లేదు కేవలం టైంపాస్ చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటా ఉన్నారు పొద్దుటూరు మున్సిపల్ సమావేశం అంటే ఒక మాయా బజార్లో తయారైంది ఇక్కడ మాయా మాంత్రికులు ఎవరంటే వచ్చే కమిషనర్ లాగా తయారైనారు ఎందుకంటే మనం చూసానే ఉన్నాం కేవలం ఇక్కడ ఏ కమిషన్ ఏ కౌన్సిలర్ కూడా ఏ సమస్య మీద ప్రశ్నించినా ఏ సమస్య మీద మాట్లాడినా కూడా టైం ఇస్తారో కొద్ది రోజులు పరిష్కరిస్తామంటారో కానీ పరిష్కరించరు కేవలం ఆ సమయానికి అధికారులు సొద్దుటూరు పురపాలక ఈ సమావేశాల్లో కేవలం గారడి చేస్తారు ఈ అధికారులు కమిషనర్ దారిడి చేసి ఆ కొద్దిసేపు ఈ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మాటలు చెప్పి ఆ సమావేశం అయిపోయిన తర్వాత ఎవరు దారి వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ నెక్స్ట్ సమావేశానికి వచ్చినప్పుడు ఏమయ్యా ఈ సమస్యలు పరిష్కరించారా అంటే లేదు పరిష్కరించలేదంటారు అలాంటప్పుడు ఈ సమావేశాలు పెట్టడం అవసరం ఏముంది చెప్పండి ప్రొద్దుటూరు కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్ ఎన్నుకోబడిన కౌన్సిల్ ఈ సమస్యల మీద లేవనెత్తుతా ఉంటే అవి అధికారులు కానీ కమిషనర్ కానీ పరిష్కరించినప్పుడు ఆ సమయ సమావేశాలు పెట్టి ఉపయోగం ఏంటని చెప్పి ఈ సందర్భంగా ఆయన ప్రశ్నిస్తా ఉన్నాను దీనికంటే ఒక సమావేశం పెడితే ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అవసరం ఏముంది సమస్యలు పరిష్కరించినప్పుడు ఆ డబ్బు ప్రజాదనం ఎందుకు మీరు వేస్ట్ చేస్తారు దుర్వినియోగం ఎందుకు కేవలం టైం పాస్ అక్కడ పోవడం టీలు కాఫీలు తాగడం మేము మా కౌన్సిలర్ మాట్లాడితే అక్కడ సమస్య పరిష్కరించకపోగా దారడి చేసి ఒక మాయ మాంత్రికుల్లాగా మాటలు చెప్పి పరిష్కరిస్తామని చెప్పి పెడతా ఉన్నారు గత ఆరేటి థియేటర్ దగ్గర అది హౌస్ తీసి ఆ ఏరియాలో పూడికలు తీయాల ఆ పూడికలు తీయకుంటే ఆ మురుగునీరు అని మరి బ్యాగ్ వచ్చేసి రిటర్న్ కొట్టి ఇళ్లలో వచ్చే పరిస్థితి ఉందని చెప్పి అనేక సార్లు వివరించినాం కానీ ఈ రోజు నెల ఉన్నా కూడా దాని గురించి పట్టించుకున్న పాపాన్ని పోలేదు మరి ఈ రోజు కొత్త ఎజెండా తీసుకొచ్చారు ఈ ఎజెండాలు చూసుకున్నట్లయితే ర్యాటిఫైలు ఎక్కువ ర్యాటిఫైలే ర్యాటిఫై అంటే ఏంది గత నెలలో జరిగిన సమావేశం నుంచి ఇప్పుడు జరుగుతున్న ఈ సమావేశం మధ్యలో ఏదైనా ఎమర్జెన్సీ పనులు జరిగితే అవి అక్కడ చేసుకొని తర్వాత కౌన్సిల్ తీసుకొస్తారు ఆమోదించడానికి అయిపోయిన పెళ్లిలకు అన్నట్టు ఈ కౌన్సిల్ వ్యవహరిస్తా ఉన్నారు ఇక్కడ ఏం లేదు మాకు ఒక కౌన్సిలర్ అన్నాగా కౌన్సిలర్ సమస్యలు చెప్పినప్పుడు వారు పరిష్కరించాలా కమిషన్ అనేవారు పరిష్కరించినప్పుడు ఎందుకు కేవలం దీనికోసమా దీనికోసమాఫైలు రాటిఫైలు రాటిఫైలు ఆమోదం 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 టీ తాగినామా కాఫీ తాగినామా డ్రై ఫ్రూట్స్ తిన్నామా ఇంట్లో పోయినామా ఇదేనా దీనికోసం సమావేశం పెడతా ఉన్నారా ఇవి కాకుండా అనేక సమస్యలు మేము మనం లేవుస్తా ఉన్నాం ఇక్కడ ఈ సమస్యలు పరిష్కరించినప్పుడు ఎందుకయ్యా చెప్పండి ఖర్చెందుకు సమావేశాలు నిర్వహించొద్దు ఏదో ఎక్కడ సైన్ పెట్టాలో చెప్పండి సైన్లు పెట్టేస్తాం మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి పరిపాలన చేసుకోండి ఇందుకేనా కౌన్సిల్ వ్యవస్థ ఉండే ఎందుకైనా కౌన్సిల్ వ్యవస్థ ఉండేది ఎందుకైనా చైర్మన్ ఉండేది ఎందుకైనా వైస్ చైర్మన్ ఉండేది ఎందుకైనా ఎమ్మెల్యే ఉండేది ఒక నియోజకవర్గానికి ఎందుకైనా కౌన్సిలర్లు ఏమన్నా వాళ్ళు వారి వ్యక్తిగత విషయాల గురించి ఏమన్నా మాట్లాడుతూ ఉన్నారా ఎక్కడ చూసా నిర్లక్ష్యం ఏమంటే పవర్ వాళ్ళ దగ్గర ఉందని రొద్దుటూర్లో అసలు పరిపాలన జరుగుతూ ఉందని చెప్పిన ఈ సందర్భంగా సూటిగా ఉన్నారు ఉన్నాను విడిగా లంచాలు తీసుకుంటా ఉన్నారు ఒక ఇంటి అప్రూవల్ కానీ ఒక షాప్ అప్రూవల్ కానీ ఒక ఏదన్నా చిన్న రూమ్ ఒక ట్యాక్స్ వేసుకోవాలన్నా పన్ను రాయించుకోవాలన్నా లంచం సెంటగింత అని చెప్పేసి లంచాలు విచ్చలవిడిగా ఇష్టం వచ్చి డిమాండ్ చేస్తా ఉన్నారు దీనికంత బాధ్యులు ఎవరు సమాధానం చెప్పాలా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు కనీసం గత ప్రభుత్వంలో ఏదన్నా అధికారి డిమాండ్ చేస్తే వైస్ చైర్మన్ బంగారెడ్డి దగ్గర గారికి పోయి అన్నా ఫలానా అధికారి ఏదన్నా నాకు డిమాండ్ ఉన్నాడు అని చెప్పి చెప్పుకునేవారు ఆ క్రమంలో ఆయన వచ్చి సరేలే అట్లా కాదని చెప్పి మాట్లాడి పని పరిస్థితి ఏంది మున్సిపాలిటీలో ఎవరన్నా ఉన్నారా ఎవరు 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 చెప్తే పనులు జరుగుతున్నారో మీరే ఆలోచించండి దిక్కులేరు మున్సిపాలిటీ గాలి వదిలేసేవారు అధికారులు విచ్చలు వీడియో ప్రవర్తిస్తా ఉన్నారు కౌశలు చెప్పిన పనులు చేయట్లేదు లంచాలైతే ప్రతి రోజు లంచాలు తీసుకుంటానే ఉన్నారు నేను ఈ సందర్భంలో చెప్తా ఉన్నారు మీకు ధైర్యం ఉందా రండి నేను నిరూపిస్తా మీరు ఎక్కడ ఎనిమిది లంచాలు తీసుకున్నా నేను నిరూపిస్తా దీనికి ఎంత బాధ్యులు ఎవరు ప్రజలు ఆలోచించండి సమావేశాలు పెట్టి యాభై ఏడు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మీడియాను ఆక్షలు పెట్టి మీడియాను రాకుండా నాలుగు గోడల మధ్యలో ఆమోదం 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 అని తెలుపుకుంటూ ఇల్లు పోవడం దీనికోసమా ప్రజాస్వామ్యం దుర్వినియోగం చేస్తా ఉన్నారు పెట్టొద్దా నేను సందర్భం సూడిగా ప్రశ్నిస్తా ఉన్నాను కమిషనర్ కానీ అలాగే సంబంధిత అధికారులకు కానీ నేను ప్రశ్నిస్తా ఉన్నాను రేపు సమావేశం పెట్టారు నాకు సమాధానం ఇవ్వండి గత కౌన్సిల్ సమావేశంలో అనేక సమస్యల మీద మాట్లాడడం జరిగింది మీరు నోట్ చేసుకోవడం జరిగింది ఆ సమస్యల మీద మీరు ఏం చేశారని చెప్పి మీరు సమాధానం ఇవ్వాలా నాకు కాదు పొద్దుటూరు ప్రజలకు సమాధానం ఇవ్వాలా మీరు పారిశుద్ధ్యానికి సంబంధించి ఏం చేశారు మీరు నీళ్ళకి సంబంధించి ఏం చేశారు మీరు కూరగాయల మార్కెట్ గురించి ఏం చేశారు మీరు ఫాగింగ్ మిషన్ల గురించి ఏం చేశారు మీరు కొత్త ఫాగింగ్ మిషన్ తీసుకోవాలని చెప్పినాము మురిగి నీళ్ళు మురికి నీళ్ళు సరిగా పోయినట్టు మీరు చేయాలని చెప్పినాము మంచినీళ్ళు పైప్ లైన్ మార్చడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది మీరేం చెప్పారయ్యా ఇది గవర్నమెంట్ పాలసీ అంటారు ఎస్ గవర్నమెంట్ పాలసీ కాదని చెప్పట్లేదు కానీ మీరు ప్రభుత్వానికి కూడా మీరు దీని ఆవశ్యకత తెలియజేయాలా మీరు ఇది ఎంత అవసరమని తెలియజేయాలా పొద్దుటూరు పట్టణంలో మంచినీళ్ళు తాగే పైప్ లైన్ దాదాపుగా యాభై అరవై సంవత్సరాలైన మార్చి చిలింపట్టి శిథిలా వ్యవస్థలో ఉన్నాయా పైపులు అది మార్చడానికి మీరు ఏం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు డ్రైనేజ్ చూడండి ఇంత దయనీయ పరిస్థితి ఈ రాష్ట్రంలోనే ఉండదు అంత అద్భుతంగా ఈ పారిశుద్ధ్యం ఉంది దీని గురించి ఎటువంటి పురోగతి ఉండదు ఏదంటే కమిషనర్ గారు పర్యటన అంటారు వాటర్లు తిరుగుతామంటారు అయ్యా మీరు తిరిగేటప్పుడు సంబంధిత కౌన్సర్ పిలిచండి మీరు ఏదో పోయి తూతమంతంగా పోయి మీరు చేసుకున్నట్టు కాదు సంబంధిత కౌన్సిలర్ ఏ వార్డు అయినా సరే ఏ పార్టీ అయినా సంబంధిత కౌన్సిలర్ పిలిచండి ఆ కౌన్సిలర్ తో మీరు వెళ్ళండి అక్కడ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోండి ఆ సమస్యలు మీరు పరిష్కరించండి అంతేగాని కేవలం మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వెళ్ళి అక్కడ ఏదో పై పైన తీసుకొని ఫోటోలు పెట్టి మేము పరిష్కరించేస్తున్నాం మేము పొదుడును సుందరీకరణ చేసేస్తున్నాం అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నామని చెప్పి చెప్పడం ఎంతవరకు స్వభావం అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను ఒక కౌన్సిలర్ ఉండగా ఒక ప్రజాప్రతినిధి ప్రజల చేతబడి ఎందుకోబడినా ఒక ప్రజాప్రతినిధి ఒక నాయకుడు ఆ ఏరియా కానీ ఆ ఏ పార్టీకి సంబంధించిన వాడైనా ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు అలాంటి లీడర్ని మీరు అలాంటి నాయకుని మీరు స్థానికంగా ఉండబడిన కౌన్సిల్ని మీరు ఎంటో చేసుకోవాలి వేసుకొని అక్కడ తిరిగి అక్కడ సమస్యలు ఏమున్నాయి తీసుకు తెలుసుకోవాలా అప్పటికప్పుడు పరిష్కరించాలా అంతేగాని మీకు ఇష్టం వచ్చినప్పుడు పోవడం మీ ఇష్టం వచ్చినప్పుడు రావడం ఇది ఎంతవరకు అని చెప్పి ఈ సందర్భంగా నేను సుటిగా ప్రశ్నిస్తా ఉన్నాను పొద్దుటూరు ప్రజలారా మీరు ఆలోచించండి మన నాయకులు ఎలా ఉన్నారు అధికారులు ఎలా ఉన్నారో మీరు ఆలోచించండి ఈ మీడియా సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు ఈ మీడియా సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు మీడియా మీద ఆంక్షలు పెడతారు మీడియా అందరినీ పిలిచారు పిలిచే నామమాత్రం కొందరిని పిలుస్తారు అక్కడ సమావేశంలో ఏం జరుగుతుంది అనేది కూడా ప్రజలకు అవగాహన ఉండదు అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం ప్రజలారా ఆలోచించండి రాబోయే రోజుల్లో ఒక కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకుందాం అందరిలాగా గోప్యంగా ఒక నాలుగు గోడల మధ్యలో సభలు నిర్వహించడం కాదు కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి కాంగ్రెస్ పార్టీ సభలు ఎలా నిర్వహిస్తాడు అంటే ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో వేలాది మంది ప్రజల మధ్యలో ఈ సమావేశాలు నిర్వహించి కేవలం కౌన్సిలర్లే కాదు పొద్దునూరు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఆ సమావేశానికి హాజరు అవ్వచ్చు వారి సమస్యలు తెలియజేయచ్చు ఆ సమస్యలు అక్కడే పాటలోనే పరిష్కరించే విధంగా పరిపాలన సాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను పొద్దుడు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఆలోచించండి మనకు త్వరలోనే ఎలక్షన్లు ఉన్నాయి అన్ని విధాలుగా ఇక్కడ నాయకులు ఉండరు ప్రజలే నాయకుడు ఒక కామన్ మ్యాన్ ఇస్ ద లీడర్ హియర్ అలా ఆ స్థితికి తీసుకొస్తాం ఒక ఒక నాయకుడు ఒక నాయకుడు కానీ ఒక అధికారులు కానీ లంచాలు అడగాలంటే భయపడే పరిస్థితి తీసుకొస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను గాంధీ పార్క్ లో వేలాది మంది ప్రజల మధ్యలో ఈ మున్సిపల్ సమావేశాలు నిర్వహిస్తాం కొద్ది ఏ వార్డు నుంచైనా ఏ ఒక్కరైనా వచ్చి వారి వారి సమస్యలు తెలియజేయచ్చు సంబంధిత అధికారులను అక్కడే పిలిపించి సంబంధిత శాఖకు సంబంధించిన అధికారులు కానీ కమిషనర్ కానీ వాళ్ళను అక్కడే స్పాట్ లోనే సమస్యలు పరిష్కరించే విధంగా మేము కార్యాచరణ తీసుకెళ్తామని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను రాబోయే రోజుల్లో మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి కానీ అలాగే మీరు ఆలోచించండి పార్టీలో కాదు ఎవరు మన కోసం కష్టపడుతున్నాడు ఎవరు ప్రొద్దుడు ప్రజల కోసం ప్రొద్దుడు పట్టణం కోసం ఎవరు ఆర్దేశాలు కష్టపడుతున్నారు ఎవరు అధికారులకు ప్రశ్నిస్తా ఉన్నాడు ఎవరు ప్రజలు మంచి కోరుకు కోరుకుంటారు అనేది మీరంతా ఆలోచించి ఒక సరైన నిర్ణయం తీసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను థ్యాంక్